ఒకానొక పల్లెటూరులో శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇల్లు సందడిగా ఉండేది. ఆడవాళ్ళందరూ శుక్రవారం పూజకు సిద్ధమయ్యేవారు. ఆ ఊరిలో ముఖ్యంగా రెండు కుటుంబాలు ఉండేవి. ఒకటి లలిత కుటుంబం. వారికి పూజలు, వ్రతాలంటే ఎంతో భక్తి. కానీ వారు చాలా పేదవారు. మరొకటి సుమతి కుటుంబం. వారు చాలా ధనవంతులు. ప్రతి సంవత్సరం శుక్రవారం లక్ష్మీదేవి పూజను ఎంతో వైభవంగా జరిపించేవారు. కానీ వారి మనసులో అహంకారం, పేదల పట్ల కరుణ ఉండేవి కావు. ఒక శ్రావణ శుక్రవారం రోజున లలిత తన పూజ కోసం పూలు, పసుపు, కుంకుమ కొనుక్కోవడానికి కూడా ఆమె దగ్గర డబ్బులు లేవు. తన ఇంటి వెనుక ఉన్న చిన్న తోటలో ఉన్న పూలను, పసుపు కొమ్మును వాడి లక్ష్మీదేవిని ఎంతో భక్తితో పూజించింది. తన భర్త కూడా కష్టపడి సంపాదించిన డబ్బులను తన బిడ్డల చదువులకే అయిపోయేవి. అందుకే ఉన్న దాంట్లో భక్తితో పూజ చేసేది. అదే రోజు సుమతి తన ఇంట్లో వైభవంగా పూజ చేసింది. రకరకాల పూలు, పండ్లు, పిండి వంటలు ఇలా ఎన్నో చేశారు. పూజ జరుగుతుండగా ఆమె ఇంటి ముందు ఒక ముసలామె వచ్చి, అమ్మా, ఆకలి వేస్తుంది, కొంచెం అన్నం పెట్టమ్మా అని అడిగింది. సుమతి ఆ ముసలామెను చూసి, ఏంటి ఈ పూజ సమయంలో అపశకునంలా వచ్చావు, వెళ్ళు వెళ్ళు అని హేళనగా గెంటేసింది. ఆ ముసలామె మెల్లగా నడుచుకుంటూ లలిత ఇంటి ముందుకు వచ్చింది. లలిత ముసలామెను చూడగానే తన ఇంట్లో ఉన్న అన్నాన్ని, ఒక ఆవకాయ జాడిని తెచ్చి, అమ్మా, మీరు బాగా ఆకలితో ఉన్నారు, ఇదిగో ఈ అన్నం తినండి, మీరు తృప్తిగా తింటేనే మా పూజ ఫలించినట్లు అని చెప్పింది. ముసలామె కళ్ళల్లో ఆనందం చూసి లలిత ఎంతో సంతోషించింది. అదే రాత్రి లలితకు ఒక కల వచ్చింది. ఆ కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై, అమ్మా లలిత, నీ నిజమైన భక్తికి, నిస్వార్థమైన మనసుకు నేను ఎంతగానో సంతోషించాను. నీ పూజలో నాకు కనిపించింది నీ ప్రేమ, నీ కరుణ మాత్రమే. నీకు ఇస్తున్న ఈ ధనం నువ్వు కష్టపడి సంపాదించినంత పవిత్రమైనది. దీన్ని నీకు అవసరమైనప్పుడు వాడుకో అని చెప్పి మాయమైంది. మరుసటి రోజు లలిత నిద్రలేచి చూస్తే తన ఇంటి గుమ్మం ముందు ఒక బంగారు నాణెంతో ఉన్న చిన్న సంచి ఉంది. ఆ రోజు నుంచి లలిత జీవితం పూర్తిగా మారిపోయింది. ఆమె ధనవంతురాలు అయ్యింది. కానీ తన మనస్సు మాత్రం మారలేదు. తనకున్న ధనంతో ఇతరులకు సేవ చేయడం మొదలుపెట్టింది. అహంకారంతో ఉన్న సుమతి కుటుంబం మాత్రం కాలక్రమేణా పేదవారుగా మారడం జరిగింది. అప్పుడు వారికి అర్థమైంది, భక్తి అంటే కేవలం దేవుడిని పూజించడమే కాదు, నిస్వార్థంగా ఇతరులకు సేవ చేయడం కూడా అని. లక్ష్మీదేవికి లలిత యొక్క స్వచ్ఛమైన మనసు మాత్రమే కనిపించింది. సుమతి అహంకారం కోల్పోయి తమ తప్పును తెలుసుకుని పశ్చాత్తాపం పడింది. అప్పుడు వారు కూడా పేదవారికి సహాయం చేయడం మొదలుపెట్టారు.
సుమతి లక్ష్మీదేవి కేవలం సంపదను మాత్రమే కాదు, దయ, కరుణ, మానవత్వం అనే గుణాలను కూడా ఇస్తుందని తెలుసుకుంది. సుమతి పేదరికం కూడా తొలగిపోయింది. ఆ రోజు నుండి సుమతి, లలిత కలిసి ఆ ఊరిలో పేదవారికి సేవ చేయడం మొదలుపెట్టారు. శ్రావణ మాసం శుక్రవారం రోజున అందరూ కలిసి లక్ష్మీదేవిని పూజించి ఆ తర్వాత పేదవారికి దానం చేసేవారు. ఆ విధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన ఆ ఊరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, శాంతితో వర్ధిల్లింది. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, నిజమైన భక్తి అనేది కేవలం పూజలు, వ్రతాలు చేయడమే కాదు, వాటితో పాటు మనసులో దయ, కరుణ మరియు నిస్వార్థమైన సహాయం ఉండటమే. లక్ష్మీదేవి సంపదకు ఆది దేవత అయినప్పటికీ ఆమె కేవలం డబ్బు ఉన్నవారికి మాత్రమే అనుగ్రహం చూపదు. అహంకారం, స్వార్థం ఉన్నవారిని ఆమె ఎప్పటికీ మెచ్చుకోదు. ఈ కథలో లలిత దగ్గర పూజకు తగినంత ధనం లేకపోయినా ఆమె తనకున్న దాంట్లో నుంచే ముసలమ్మకు అన్నం పెట్టింది. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం ఇతరులకు సహాయం చేసేటప్పుడు మన దగ్గర ఎంత ఉంది అనేది కాదు, మన మనసు ఎంత గొప్పగా ఆలోచిస్తుంది అనేది ముఖ్యం. ఒకవేళ మన దగ్గర ఏమీ లేకపోతే లేదు అని వినయంగా చెప్పాలి తప్ప వారిని చులకన చేయడం, అవమానించడం తప్పు. సుమతి చేసింది అదే తప్పు. ఆమె దగ్గర అన్నీ ఉన్న అహంకారంతో ముసలమ్మను అవమానించింది. అదే లలితకు ఏమీ లేకపోయినా తన మనసుతో సహాయం చేసి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందింది. కాబట్టి దానం చేయడంలోని గొప్పతనం, నిస్వార్థమైన ప్రేమ, కరుణ అనేవే మనం జీవితంలో పాటించాల్సిన ముఖ్యమైన సూత్రాలు. మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు ఆ సహాయం మళ్ళీ మనకే లభిస్తుంది అనే సందేశం ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఈ కథ మీకు నచ్చితే ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మరియు లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.